Audio Jungle.
Okay.
నా పేరు రాజశేఖర్. నేను ఎస్విఐటిఐ డోన్ నందు ప్రిన్సిపల్గా ఉన్నాను. ఇక్కడ మాకు అడ్మిషన్స్ జరుగుతున్నవి. మా IT నందు ముఖ్యంగా 2 ఇయర్స్ కోర్సు అడ్మిషన్స్ కలవు. ఒకటి ఎలక్ట్రీషియను, రెండు ఫిట్టరు, మూడు మోటార్ మెకానిక్, నాలుగు డ్రాఫ్ట్ అండ్ సివిను. అని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 10th class pass అయ్యి ఇప్పుడు పాస్ అయిన విద్యార్థులకి గవర్నమెంట్ నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ క్యాండిడేట్లకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. ఆ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే వాళ్ళకు కాలేజీలో ఉచితంగా శిక్షణ ఇవ్వబడును. మరియు ఇక్కడ ఉచిత వసతి కూడా కలదు.
మెయిన్ ఈ యొక్క కాలేజీ వెంకట్నాపల్లె రూట్లో కలదు. ఎవరైనా అడ్మిషన్ చేరుకునే వాళ్ళు కాలేజీకి వచ్చి సంప్రదించాలని కోరుచున్నాను.
కాలేజీ పేరు సార్?
శ్రీ వెంకటేశ్వర ఐటిఐ, డోన్.